హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం. హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనాన్ని పరిశీలన చేద్దాం. క్షమించండి, ఇరవై ఎనిమిదో వచనం. హెబ్రీయులకు రాసిన పత్రిక, క్షమించండి, పది ఇరవై తొమ్మిదిని చూద్దాం. నేను తొమ్మిది ఇరవై తొమ్మిది చూడ్డానికి పోయాను. ఆ తొమ్మిదో అధ్యాయంలో ఇరవై ఎనిమిది వరకు వచనాలు ఉన్నాయి, అందుకొరకు క్షమాపణ కోరాను. మరి పదవ అధ్యాయము కరెక్టే చెప్పినాము, కానీ చూడ్డం అలా చూసాం. పదవ అధ్యాయము మరి ఇరవై తొమ్మిదవ వచనాన్ని చూద్దాం. ఇట్లుండగా దేవుని కుమారుని పాదములతో త్రొక్కి తాను పరిశుద్ధపరచబడుటకు సాధనమైన నిబంధన రక్తమును అపవిత్రమైనదిగా ఎంచి కృపకు మూలమగు ఆత్మను తిరస్కరించిన వాడు ఎంత ఎక్కువైన దండనకు పాత్రుడుగా ఎంచబడునని మీకు త్రోచును. ఈ విషయాన్ని మనము కంటిన్యూగా కనుగొందాం. మనము ఇరవై ఆరు నుంచి సత్ మనము సత్యమును గురించి అనుభవ జ్ఞానం పొందిన తర్వాత బుద్ధిపూర్వకముగా పాపము చేసిన ఎడల పాపములకు బలి ఇకను ఉండదు గాని న్యాయపు తీర్పునకు భయముతో ఎదురు చూచుటయు విరోధులను దహిం దహింపబోవు తీక్షణమైన అగ్నియు ని నికను ఉండును. ఎవడైనను మోషే ధర్మశాస్త్రం నిరాకరించిన ఎడల ఇద్దరు ముగ్గురు ఇద్దరు ముగ్గురు సాక్షుల మాట మీద కనికర కనికరింపకుండా వాని చంపి చంపుదురు. ఇట్లుండగా దేవుని కుమారుని పాదములతో త్రొక్కి తాను పరిశుద్ధపరచబడుటకు సాధనమైన నిబంధన రక్తమును అపవిత్రమైనదిగా ఎంచి కృపకు మూలమగు ఆత్మను తిరస్కరించిన వాడు ఎంత ఎక్కువైన దండనకు పాత్రుడుగా ఎంచబడునని మీకు తోచును. చాలా ఎక్కువైన దండన మనకుంటదని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉంటూ ఉన్నది. కాబట్టి వాటిని మనము తిరస్కారానికి, దేవుని వాక్యాన్ని తిరస్కరించకుండగా, దేవుని చిత్తాన్ని మనం తిరస్కరించకుండగా మనము శ్రద్ధ కలిగి భక్తి కలిగి ఉండేవారిగా ఉండాలి. హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము మూడవ వచనం, మీరు అలసట పడకయు మీ ప్రాణములు విసుకకయు కుండునట్లు పాపాత్ములు తమకు వ్యతిరేకముగా చేసిన తిరస్కారమంతయు ఓర్చుకొని నా ఆయనను తలంచుకొనుడి. మీరు పాపముతో పోరాడుటలో రక్తము కారునంతగా ఇంకా దానిని ఎదిరింపలేదు.
మరియు నా కుమారుడా, ప్రభువు చేయి శిక్షను తృణీకరింపకుము, ఆయన నిన్ను గద్దించినప్పుడు విసుకకుము. ప్రభువు తాను ప్రేమించు వానిని శిక్షించి తాను స్వీకరించు ప్రతి కుమారుని దండించును అని కుమారులతో సంభాషించినట్లు మీతో సంభాషించుచు ఆయన హెచ్చరికలను మరచితిరి. మనము తిరస్కరించేటటువంటి వారిగా ఉండవద్దు అని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉన్నది. ఎక్కువగా మనం తిరస్కరించే వారిగా మనం ఉంటూ వస్తూ మన జీవిత స్టైల్ని కొనసాగిస్తూ ఉంటూ ఉన్నాము కాబట్టి అలా వద్దు అని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తున్నది. యోబు గ్రంథము పన్నెండవ అధ్యాయం, యోబు గ్రంథము పన్నెండవ అధ్యాయము ఐదవ వచనాన్ని చూద్దాం. పన్నెండు ఐదు. దుర్దశ నొందిన వానిని తిరస్కరించుట క్షేమము గల వారు యుక్తమను కొందరు, కాలుజారు వారి కొరకు తిరస్కారం కనిపెట్టుచున్నది. దోపిడిగాండ్రు కాపు కాపురములు వర్ధిల్లును, దేవునికి కోపం పుట్టించువారు నిర్భయముగా నుందురు. వారు తమ బాహుబలమే తమకు దేవుడు అనుకొందురు. అయినను మృగములను వివరించుము అని నీకు బోధించు ఆకాశ పక్షులను వివరించుము, అవి నీకు తెలియజేయును. అవును ప్రియమైనటువంటి వార్లారా, దేవుని వాక్యం మనకు తెలియపరుస్తుంది. ఆకాశ పక్షులను చూడండి, ప్రకృతిని చూడండి, అంతటిని చూడండి, దేవుని కార్యాలను చూపిస్తూ ఉన్నది. లెక్కింపలేని స్తోత్రము దేవా ఎల్లప్పుడూ నే పాడేదన్. ఇంతవరకు నా బ్రతుకులో, ఇంతవరకు నా బ్రతుకులో నీవు చేసిన మేలకై లెక్కించలేని స్తోత్రము దేవా ఎల్లప్పుడూ నే పాడేదన్. దేవా ఎల్లప్పుడూ నే పాడేదన్. ఎక్కువ శాతం మనం తిరస్కారానికి గురి చేస్తూ ఉంటాం దేవుని వాక్యాన్ని. అలా కాకుండా దేవుని చిత్తాన్ని గైకొనే కుమారునిగా కుమార్తెగా మనముంటే దేవునికి ఇష్టమైనదిగా దేవుడు ఎంచుకుంటాడు అనేటటువంటి జ్ఞాపకం ఉంచుకోవాలి. యోబు గ్రంథము ముప్పై ఒకటో అధ్యాయము ముప్పై నాలుగవ వచనము, మహాసమూహమునకు భయపడియు కుటుంబముల తిరస్కారమునకు జడిసియు నేను మౌనముగా నుండి మౌనముగా నుండి ద్వారం ద్వారము దాటి బయలు వెళ్ళక రొమ్ములో నా పాపమును కప్పుకొనిన ఎడల పరముననున్న దేవుని దృష్టికి నేను వేషధారి నగుదును. అవును ప్రియమైనటువంటి వార్లారా, రొమ్ములో పాపం పెట్టుకొని మనము నటిస్తే గాన వేషధారణగా మనం ఉంటామని చెప్పి దేవుని వాక్యము మనకు తేటగా గుర్తు చేస్తూ ఉన్నది. అలాగునే ముప్పై ఆరో అధ్యాయము ఐదో వచనాన్ని చూద్దాం. ముప్పై ఆరు ఐదు, యోబు గ్రంథం ముప్పై ఆరు ఐదు. ఆలోచించుము, దేవుడు బలవంతుడు గాని ఆయన ఎవనిని తిరస్కారము చేయడు, ఆయన వివేచన శక్తి బహుబలమైనది. దేవుడు ఎవరిని తిరస్కరించడు, కానీ మనమే తిరస్కరిస్తూ ఉంటున్నాం దేవుని మాటలు, దేవుని వాక్యాన్ని, దేవుని ఆలోచనలు, దేవుని ఉద్దేశాలను, దేవుని చిత్తాన్ని మనం వ్యతిరేకిస్తూ ఉంటున్నాం. మన జీవితాలను మరి గొప్పవిగా భావిస్తాము, దేవుని వాక్యాన్ని తక్కువగా ఆలోచన చేస్తాము. కాబట్టి తిరస్కారానికి గురి కావడానికి ప్రధానమైనటువంటిది ఏమిటంటే నిర్లక్ష్య ధోరణి మనలో ఉద్భవించి ఉంటూ ఉన్నది, నడుస్తూ ఉంటూ ఉన్నది. ఆనాడు యూదులు, ఆనాడు ఇస్రాయేలీలు, ఆనాడు అన్ ఎవరైతే దేవుణ్ణి తిరస్కరించారో అదే జాబితాలో మనం కూడా ఉంటూ నివసిస్తూ ఉంటూ ఉన్నాం. అందుకనే దేవుని వాక్యం తెలియపరుస్తుంది, అనేకుల ద్వారా తెలియపరుస్తూ ఉన్నది, అనేక వర్తమానాల ద్వారా తెలియపరుస్తూ ఉన్నది, సత్యమును ప్రకటిస్తూ ఉంటున్నది, సత్యమును విత్తపడుతూ ఉంటున్నది, సత్యానికి మూల స్తంభంగా నిలువబెడుతూ ఉంటూ ఉన్నది. సత్యమందు వారిని ప్రతిష్ఠింప చేయుడి, దేవుని వాక్యమే సత్యం అని చెప్పి సెలవిచ్చింది. అపొస్తలుల కార్యం పదిహేడు పదిహేడులో సత్యమునకు మో సత్యము మాట్లాడాలని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉంది. కాబట్టి సత్యాన్ని దాటి ఎవరు ముందుకు కొనసాగితే అది మనకు తిరస్కరించినటువంటి వారిగా మనం ఉంటామని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉన్నది. లేవీయకాండము ఇరవై ఆరవ అధ్యాయము నలభై మూడవ వచనాన్ని చూద్దాం. లేవీయకాండము ఇరవై ఆరు నలభై మూడు, ఇరవై ఆరు నలభై మూడు.
వారి చేత విడవబడి వారు లేనప్పుడు పాడైపోయిన వారి దేశమున దేశమును తన విశ్రాంతి దినములను అనుభవించును. వారు నా తీర్పులను తిరస్కరించి నా కట్టడలను అసహించుకొనిరి. ఆ హేతువు చేతనే వారు తమ దోష శిక్ష న్యాయమని ఒప్పుకొందురు. వాళ్ళకు శిక్ష పడింది న్యాయమే అని చెప్పి ఒప్పుకుంటున్నారు. ఎందుకంటే దో ద్రోహం చేశారు కాబట్టి ఒప్పుకున్నారు అనేటటువంటిది ఈ లేఖనం మనకు గుర్తు చేస్తూ ఉన్నది. కాబట్టి మన జీవితంలో దేవుని వాక్యానికి ఇవ్వాల్సిన ప్రాముఖ్యతను, దేవుని చిత్తానికి ఇవ్వాల్సినటువంటి ప్రాముఖ్యతను మనము మరవద్దు, విడవద్దు. దేవుని చిత్తాన్ని తిరస్కరించొద్దు. దేవుని దృష్టిలో మనము వ్యతిరేకులుగా మనం ఉండవద్దు. ఈ రాత్రి కాలమందు వాక్యం వింటున్నటువంటి ప్రియ సహోదరి సహోదరులారా, మరి మొదటి సమూయేలు గ్రంథము పదిహేడో అధ్యాయము పదో వచనాన్ని ఒక మాట చూద్దాం. పదిహేడు పది. ఈ దినమున నేను ఇశ్రాయేలీల సైన్యములను తిరస్కరించుచున్నాను. ఒకని నియమించిన ఎడల వాడును నేనును పోట్లాడుదుమని ఆ ఫిలిష్తీయుడు చెప్పుచున్నానని చెప్పుచూ వచ్చెను. దేవుడు నియమించేటటువంటి కార్యాలను దేవుని చిత్తంలో జరుగుతూ ఉంటాయి. కానీ మనం తిరస్కరించేటటువంటి వారిగా, మన జీవితంలో క్రీస్తును తిరస్కరించే వారిగా, వాక్యాన్ని తిరస్కరించే వారిగా మనం ఉండవద్దని చెప్పి దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంటున్నది ప్రియులారా. అలాగున్నే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదకొండవ అధ్యాయము ఇరవై రెండవ వచనాన్ని చూద్దాం. పదకొండవ అధ్యాయము ఇరవై రెండు, కొరింథీయులకు రాసిన పత్రిక, మొదటి కొరింథీ పదకొండు ఇరవై రెండు. ఇదేమి అన్నపానములు పుచ్చుకొనుటకు మీకు ఇండ్లు లేవా? దేవుని సంఘమును తిరస్కరించి పేదలను సిగ్గుపరచుదురా? మీతో ఏమి చెప్పుదును? దీనిని గురించి మిమ్మును మెచ్చుదునా? మెచ్చను. మరి అన్నపానములు పుచ్చుకొనుటకు మీకు ఇండ్లు లేవా? దేవుని సంఘమును తిరస్కరించి, సంఘాన్ని తిరస్కరించారు ఇక్కడ. అలా తిరస్కరించొద్దు అని చెప్పి అలా తిరస్కరించొద్దని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉన్నది. కాబట్టి ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఎప్పుడైనా మన జీవితంలో దేవునికి లోబడి, దేవుని మాటకు లోబడి, దేవుని చిత్తానికి లోబడి, దేవుని ఆత్మానుసారమైనటువంటి జీవితం, మరి శరీర కార్యాలుగా మనలో ఉన్నవి తీసివేసుకొని ఆత్మఫలాన్ని ఫలిస్తూ ఉన్నతమైనటువంటి దేవుని మెప్పు పొందుకోవడానికి మనం ముందు వరుసలో ఉండేవారిగా మనం ఉండాలి. దేవుని చేత తిరస్కరింపబడడం వల్ల ఇంకా ఎటు వెళ్ళిన ప్రయోజనం లేదు అనేటటువంటిది జ్ఞాపకం ఉంచుకోవాలి. చిన్ని ప్రార్థన చేసుకున్నాం. మహోన్నతుడా, మహాగణుడా, పరిశుద్ధుడా, మీ పరిశుద్ధమైన నామాన్ని బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం నాయన. ఈ రాత్రి కాలమందు తిరస్కారం అనేటటువంటి అంశం ద్వారా వాక్యాన్ని మేము బోధించుకొని విని గ్రహిస్తూ ముందుకు కొనసాగుతూ ఉంటుండగా మీరు దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం నాయనా. లోకంలో అనేక సమస్యలతో, అనేక ప్రమాదములలో నాయన అనేకులు మరణిస్తూ ఉంటూ ఉన్నారు నాయన. దయతో కనికరించి నాయనా, ఒకే కుటుంబంలో ముగ్గురు ఆడబిడ్డలు చనిపోయి ఉంటున్నారు నాయన. దయతో ఆ కుటుంబాన్ని మీరు ఓదార్చండి, ఆదరించండి ఆయన. ఎంతమంది అయితే ఆ బస్సులో ప్రయాణం చేసేటటువంటి వారు మరణం పొంది ఉంటున్నారో నాయనా, గాయాల పాలై ఉంటూ ఉన్నారో ఆ కుటుంబాలను మీరు ఓదార్చమని, సమాధానపరచమని నాయనా, ఆ గాయాన్ని మీరు మాన్పమని ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి కాలమందు వాక్యం వింటున్నటువంటి మా ప్రియులందరినీ దీవించి ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ ఉన్నతమైనటువంటి ఆలోచన ప్రకారంగా దీవించి ఆశీర్వదించి మీరు మహిమ పొందమని ఈ మనవులు మీ కుమారుడు మా ప్రాణరక్షకుడు నజరేయుడైన యేసు క్రీస్తు అతి పరిశుద్ధమైన నామంలో బ్రతిమాలి అడిగి వేడుకొని ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభు నామమున మీకు అందరికీ వందనాలు.